Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది రైస్ లేక్ కావచ్చు, చపాతీ లేక్ కావచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా కాకరకాయలు ఈ విధంగా మీడియం సైజు ఉండేటివి తీసుకోవాలండి, మరీ పొడవుగా ఉండకూడదు. ఈ విధంగా ఈ సైజు ఉంటే సరిపోతాయి. ఇప్పుడు వీటిని బాగా కడిగేసి పెట్టేసుకునేసి ఈ విధంగా పైన అంతా ఈ విధంగా చెక్కు తీసేసుకోవాలండి. ఈ విధంగా నైస్గా అంతా చెక్కు తీసేసుకొని పెట్టేసుకోవాలి మనము. పీలర్తో ఈ విధంగా అన్ని కాకరకాయలను ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకు చేదు అనేది తగ్గుతుంది. ఈ విధంగా పైన తీసేసుకున్నామంటే ఈ విధంగానే ఈ సైడు ఆ సైడు మనము ఈ విధంగా కట్ చేసుకోవాలండి కాకరకాయని. ఇప్పుడు మనము ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. కాకరకాయకి పొడవుగా ఈ విధంగా ఘాటు పెట్టుకునేసి లోపల విత్తనాలన్నీ తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసినామంటే లోపల విత్తనాలన్నీ నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయలను అదే విధంగానే మనము ఈ విధంగా అన్నీ తీసేసుకునేసి ఒక బౌల్లోకి వేసేసుకునేసి ఈ విధంగా చూడండి, ఒక విత్తనం కూడా లేకుండా తీసేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు కొద్దిగా వేసేసుకునేసి సాల్ట్ కానీ రాళ్ళుప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకుండేసి అలాగే 1 టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకుండేసి అంతా బాగా కలుపుకుండేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో అంత వాటర్ అంతా ఊరుతుంది. అంతవరకు మనము ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నామంటే ఆ చేదంతా ఊరిపోతుంది మనకి. ఇప్పుడు మనం మసాలా వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక చిప్ప కొబ్బరి తీసేసుకుందామండి, ఎండు కొబ్బరి. అలాగే ఉప్పు 1.5 టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, కారము ఒక 2 టేబుల్ స్పూన్లు, మీ కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే ధనియా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము తెల్లగడ్డ ఒకటి వేసేసుకుందామండి. ఈ విధంగా పొట్టు తీసేసుకుండేసి తెల్లగడ్డ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా వేసేసుకుండేసి చూడండి, ఇందులో స్టఫ్ రెడీ అయిపోయింది మనకు. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఈ కాకరకాయలన్నిటినీ చూడండి, నీళ్ళంతా ఊరిండాది ఇది. ఇప్పుడు మనం వీటిని పిండేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వస్తుంది. ఈ విధంగా పిండుకున్నామంటే మనకు వాటర్ అనేది వస్తుంది. ఈ విధంగా పిండేసుకుండేసి మరొకసారి కడిగేసుకోవాలి.
ఈ విధంగా కడిగేసుకున్న కాకరకాయలను పక్కన పెట్టేసుకునేసి, అలాగే మనము ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కచాపచాగా ఈ విధంగా మిక్సీ వేసేసుకోవాలండి. ఈ ఆనియన్ పేస్టు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి మసాలా, అది కూడా వేసేసుకోండేసి ఒక బౌల్లోకి రెండు బాగా కలుపుకోవాలండి. మనకు ఇది కచాపచాగానే ఆనియన్ వేసుకోవాలి, మరి మెత్తగా గ్రైండ్ చేసేసుకోకూడదండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది కాకరకాయ స్టఫ్. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. చూడండి, మసాలా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కాకరకాయలేకి ఈ మసాలా అంతా పెట్టేసుకుందాము. మనం నూనెంకాయ కూర ఎలా పెట్టుకుంటామో మసాలా అదే విధంగా కాకరకాయలో కూడా పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అన్నిట్లోన పెట్టేసుకోవాలి మనము. మరొకటి కూడా చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం మసాలా అంతా కాకరకాయలోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకుండేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందామండి. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. మనము డీప్ ఫ్రై చేయట్లేదండి, షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇది కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి కాకరకాయ ఫ్రైకి. ఈ విధంగా ఆయిల్ వేసేసుకుండేసి ఆయిల్ కాగిన తర్వాత మనము ఈ కాకరకాయలన్నిటిని వన్ బై వన్ ఒకదానికొకటి ఆనుకోకుండా ఈ విధంగా విడివిడిగా ఒకటొకటి పెట్టేసుకోవాలండి. మనము మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుండేసి వీటిని వేడి చేసుకోవాలి. ఈ విధంగా అన్ని కాకరకాయ పెట్టేసుకుండేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుండేసి మంటని ఈ విధంగా మిగతా మసాలా కూడా మిగిలింటుంది కదండి, అది కూడా వేసేసుకుండేసి ఈ విధంగా బాగా కాల్చుకోవాలండి. బాగా ఫ్రై కావాలి. ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగా తిప్పుకుంటూ, ఈ విధంగా టూ సైడ్స్ తిప్పుకుంటూ బాగా ఫ్రై అయ్యే విధంగా చేసుకోవాలండి. చూడండి, లైట్గా ఫ్రై అయింది. అలాగే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పడుతుందండి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రై అయిపోతుంది చూడండి. మనకు పైన మాడినట్టు ఉంది అనిపిస్తుంది, కానీ ఏం మాడలేదండి. కరెక్ట్గానే ఫ్రై, ఈ విధంగానే ఫ్రై అయితేనే టేస్టీ ఉంటుంది. మసాలా అంతా బాగా పట్టి కాయకి చేదు అనేది ఏమాత్రం ఉండదండి. ఈ విధంగా చేసుకున్నారంటే రైస్ లేకి ఈ విధంగా వేసుకొని తిన్నారంటే మీరు తినని వాళ్ళు కూడా ఈ విధంగా తినేస్తారండి. మీకు కావాలంటే కొద్దిగా మసాలాకి బెల్లం కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. నేనైతే వేయలేదండి. ఈ విధంగా కలుపుకుండేసి రైస్లో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే షుగర్ ఉండే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తిన్నారంటే ఎప్పుడు ఒకేలాగే మనము కాకరకాయ కర్రీ, కాకరకాయ ఫ్రై కాకుండా ఈ విధంగా స్టఫ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.